హాయ్ అండి, అందరు నమస్కారం. Welcome to my channel. ఈరోజు రాశి ఫలాల్లో మేషరాశి గురించి మనం తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారికి రేపటి రోజు అంటే మే ఇరవై తొమ్మిది గురువారం రోజు ముగ్గురు శత్రువులు బయటపడబోతున్నారు. ఇప్పటి వరకు ఆ ముగ్గురు శత్రువులు మిమ్మల్ని ఏం చేశారు, ముందు ముందు ఏం చేయబోతున్నారో, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏందో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు, మీ కుటుంబంలో మీ భర్త పరాశీభావంలో ఉందా? మీ భార్య పరాపురుష సహనం నుండి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుండి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ వివాహం, అత్తాకోడల సమస్య, భార్యాభర్తల సమస్య, లైంగిక సమస్య, సంతాన సమస్య, వీటన్నిటికీ ఒకే ఒక్క పరిష్కారం శ్రీ భద్రకాళి పెద్దమ్మ తల్లి జ్యోతిషాలయం. ఎటువంటి సమస్యకైనా కానీ మూడే మూడు రోజుల్లో మీ సమస్య పరిష్కరించబడును. గురువుగారు కుమారస్వామి గారిని ఒకే ఒక్కసారి సంప్రదించండి. Double nine eight double five two double zero seven నైన్కి ఒకే ఒక్క ఫోన్ కాల్ చేయండి. మీ సమస్య మూడే మూడు రోజుల్లో పూర్తి చేయబడును. ఈ మేషరాశి వారికి జీవితంలో శత్రువులుగా మారిన ముగ్గురు వ్యక్తులు, వారి పేరులో దాగి ఉన్న సంకేతాలు, మీరు వారికి ఎంతవరకు లోనయ్యారో తెలియకుండా మీ జీవితాన్ని ఎలా మలుపు తిప్పుతున్నారో ఈ వీడియో చూశాక మీ కళ్ళ ముందు బహుశా మబ్బులు తొలగిపోతూ ఉంటాయి. ఒకేసారి ఈ ముగ్గురు మీ చుట్టూ ఎంతమంది ఉన్నారో గుర్తుపడతారు. అందుకే ఒకసారి మీ రోజువారీ జీవితంలో జరిగే సంభవాలను, గుండెల్లో తాకిన మాటలను, గతంలో జరిగిన నమ్మక ద్రోహాలను మళ్ళీ ఆలోచించండి. ఎందుకంటే ఈ ముగ్గురు ద్రోహులు మీ జీవితాన్ని అసలు మార్గం నుండి తప్పించడానికే ప్రయత్నిస్తున్నారు. ముందుగా మీకు ముఖ్యమైన విషయాన్ని అయితే చెప్పాలి. మేషరాశి వారు సహనంగా తలుచుకున్న పని పూర్తి చేసేయకపోతే ఊరుకోరు. మిత్రపక్ష శ్రమ, నమ్మకం మరియు ఆత్మధైర్యం మిమ్మల్ని ఎదిగించిన భక్తులు. కానీ ఇప్పుడు అదే నమ్మకం మీరు నమ్మిన వాళ్ళ చేతిలో పడిపోయి ఆ నమ్మకమే ఆయుధంగా మారబోతుంది. ఇంతవరకు మీరు తప్పు చేశాక భావన వచ్చే అవసరమైతే లేదు. మీరు తప్పు చేయలేదు. మీరు ఎంత నిజాయితీగా ఉన్నారో అంతే పక్క వాళ్ళు వ్యూహం కూడా పూర్తిగా ఉన్నారు. మీ ఆ వ్యూహంలో మొదటి వారెవరో తెలుసుకునే ఒకసారి మీ మార్చం తొలగిపోతుంది. మొదటి ద్రోహి, ఇతని పేరు ఎన్ అనే అక్షరంతో ఉంటుంది. ఇది పేరు మొదట్లో ఉండవచ్చు, మధ్యలో ఉండొచ్చు, కానీ అతని ఆట మొదలై చాలా రోజులే అయ్యింది. మనకు తెలిసినట్లుగా అతడు చాలాసార్లు సలహాలు ఇచ్చి ఉంటాడు. మనం కూడా అవి ఎంతో విశ్వాసంతో పాటించాం. కానీ ఇప్పుడు తెలిసింది ఏంటంటే అతడి సలహాలో దాగి ఉన్న ఒక వ్యూహం. మీ వ్యక్తి ఎప్పుడు మిమ్మల్ని పోషరిస్తూనే కనిపిస్తాడు, కానీ అంతరంగంలో మీ మీద అధికారం సంపాదించిన ఆశతో ఉన్నాడు. మిమ్మల్ని అనవసరమైన పెట్టుబడులకు లాగడం, ఎవరో ఒక వ్యక్తి మీ మీద నిందలు వేయించడం, లేదా మీ జీవితంలో కొత్తదనం తేవాలనే మాయ మాటలతో మిమ్మల్ని ఫీల్ గుడ్ చేయడం, ఇవన్నీ ఒక కవర్ పేజీ మాత్రమే. ముందు ముందు జరిగే మోసం పెద్దది. రెండో దోహి. ఈ పేరు హెచ్ అనే అక్షరంతో ఉంటుంది. ఈమె మిమ్మల్ని చాలా దగ్గరగా చూసుకోబోతుంది. మీ జ్ఞాపక శక్తిని వెనక్కి తీసుకువెళ్ళాలని, మీ బాధలను పంచుకున్న, మీ విజయాల మీద చిరునవ్వు సహాయని వ్యక్తిని గుర్తుపెట్టుకోండి. అలాంటిది ఈమె. కానీ అంతలోనే విషం పుక్కుతుంది. ఈమె మాటల్లో ఒక ప్రేమతో కూడిన ఫీల్ అనే పవిత్రత ఉంటుంది. కానీ ఆ మాటల్లో మిమ్మల్ని ఎక్కడో లొంగి కిందకి లాగేయాలనే వ్యూహం పక్కాగా ఉంటుంది. మీపై గాసిప్ చెబుతూ ఇతరులకు మీ ముందు మీ చిన్న చిన్నవారిగా చిత్రీకరించడంలో ఈమె ముందుంటుంది. ద్రోహి ఎప్పుడు నిందలు వేయడంలో కాదు, నెమ్మదిగా వలవేసే తత్వం, నెమ్మదిగా విశ్వాసాన్ని పాతాళానికి లాగడం, ఇది ఆమె శైలి. మూడవ శత్రువు. ఇతని పేరు ఈ అనే అక్షరంతో ఉంటుంది. మిమ్మల్ని మొదట్లో చాలానే మెచ్చుకుంటారు. మీరు ఎంత ముడిలో కథలు చెప్పినా గర్వంతో వినేవారు. కానీ ఇప్పుడు మిమ్మల్ని మీ మాటలే వాడుకొని చెడుగా ప్రయత్ని చూపించే ప్రయత్నం చేస్తున్నారు. అతను బయటపడినప్పుడు శాంతంగా ఉంటారు. లోపల మిమ్మల్ని ఎలా పోగొట్టాలనే ఆలోచిస్తూ ఉంటారు. మీరు ఎప్పటికైనా సరే వదిలి వదిలి చెప్పిన నమ్మకమైన రహస్యాన్ని అతడు మరోవారికి తీసుకువెళ్ళి మీ మీదే ముద్ర వేయడం అనేది అతడి వ్యూహం. వాటిలో కొంతను నిజం లేకపోయినా నమ్మేలా చెబుతారు. ఇప్పుడు ఈ ముగ్గురు ముగ్గురు వ్యక్తులు ప్రవర్తనలో మీకు బాధపడే అంశాలు: వారు మీ అభివృద్ధి దిశగా సలహాలు ఇవ్వరు. మిమ్మల్ని నిలిపివేయడానికి మాటలతో మాయ చేస్తారు. అంతేకాకుండా మీరు ఎదగాలి అనుకుంటే వారు ఎందుకు ఎదురు తిరుగుతున్నారు అనే ప్రశ్నలు, వాటికి జవాబులు, మీరు ఎదుర్కొనే ఆటలు చల్లవు. ఆ ముగ్గురు వ్యక్తులు నుండి బయటపడటం ఎలా? ఇది కేవలం ఒక జాతక సూచన కాదు, ఇది ఒక జీవిత మార్గదర్శనం. మీరు నమ్మిన వాళ్ళు మిమ్మల్ని ఎలా వంచికలతో తెలుసుకుంటున్నారు, మనసు ఒత్తిడిలోకి తీసుకువెళ్ళి, కానీ అదే సమయంలో వారు వదిలిన మాయాజాలాల నుండి బయటపడాలంటే మనం ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళాలి. ఇప్పుడు ఇప్పటి నుంచి మీ జీవిత శైలిలో కొన్ని మార్పులు చెయ్యాలి. ఒకటి, సలహాల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ప్రతి ఒక్కరిని శ్రద్ధగా గమనించండి. ఎవరు ఏ సలహా ఇస్తున్నారో అది నిజంగా మీ అభివృద్ధికి దోహదపడుతుందా లేదా ఎక్కడో మిమ్మల్ని దిగజారేలా ఉంటుందా అనే విషయాన్ని బాగా పరిశీలించండి. ఒక మాట కళ్ళకి కనపడదు, కానీ ఆ మాట వల్ల జరిగే మార్పులు జీవితాన్ని తిరగరాస్తాయి. అందుకే ఎవరి మాటలు వింటున్నామో పదే పదే తనిఖీ చేయాలి. ఒక సలహా మీ జీవితాన్ని మారుస్తుంది, కానీ తప్పుడు సలహా మీ జీవితాన్ని నాశనం చేస్తుంది. రెండు, ఆర్థిక లావాదేవీల విషయంలో ధైర్యంగా లేరు అనే చెప్పగలగాలి. ఇది చాలా అవసరం. మనల్ని ప్రేమించే మనుషులు మన డబ్బుతో ఆటలాడాలంటే మనం చాలా సున్నితంగా ఉన్నాం. కానీ ఈ విషయంలో మీలో ధైర్యం రావాలి. ఎవరు ఎంత బలంగా ఒత్తిడి చేసినా మీరు ఎవరి పట్ల డబ్బు విషయంలో బానిసలాగా ప్రవర్తించకూడదు. ఎవరి కోసమో మీరు రిస్క్ తీసుకోకూడదు. వారు రిస్క్లో మీతో ఉంటారా అనే ప్రశ్న వేసుకోండి. మీ డబ్బు మీద మీకే అధికారం, మీ సహాయం విలువైనది. కానీ దాన్ని ఉపయోగించుకునే వాళ్ళ గురించి ధైర్యంగా లేదా అనే మాట చెప్పగలగాలి. మూడు, వారు మాట్లాడిన ప్రతిసారి మీరు ఒక అడుగు వెనక్కి వేసి ఆలోచించాలి. ఇవాళ ఈ వ్యక్తి ఎందుకు ఇంత మంచిగా మాట్లాడుతున్నాడు? ఇతని వల్ల నాకు మేలు జరుగుతుందా? ఇది నిజంగానే నాతో పంచుకోదగ్గ విషయమా అని అతడు నమ్ముతున్నాడా అనే ప్రశ్నలు మీ మనసులోకి రావాలి. ప్రతి మాట వెనక ఒక ఉద్దేశం ఉంటుంది. మంచి ఉద్దేశం మన హృదయాన్ని తాకుతాయి, కానీ ద్రోహుల ఉద్దేశాలు మన మనసును కలగ కలగ చేస్తాయి. మీరు ఒక్కసారి ఆలోచించినట్లయితే కనుక ఇప్పటి వరకు జరిగిన సంఘటనలు మీరు ఎన్నో చూసే ఉంటారు. అందువలన మీరు ఆ శత్రువుల్ని ఈజీగా నుంచి బయటపడతారు. మీరు ఒక్కసారి ఆలోచించినట్లయితే వారి మాటల వెనక దాగి ఉన్న అసలైన శత్రుత్వం కనబడుతుంది. ఇంకా ముఖ్యంగా ఈ ముగ్గురు ద్రోహులు మీకు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తారు. ఒకసారి గమనించండి, మీ జీవితంలో ప్రశాంతంగా రావాల్సిన సమయంలో ఎందుకు అనవసరమైన గొడవలు, అపవర్ధాలు జరుగుతున్నాయి? మీ ఇంట్లో ఆనందంగా ఉండాల్సిన వేళలో ఎవరో బయట వాళ్ళు మిమ్మల్ని కోపానికి గురిచేస్తున్నారు. ఈ కోపం ద్వారా మీరు ఏ నిర్ణయం తీసుకున్నా కానీ అవి మీపైనే ప్రతికూలంగా మారుతున్నాయి. ఇది వాళ్ళ పక్కా ఒక ప్రణాళిక. వారు చైతన్యం కలిగిచేస్తారు. రగిలిచ్చే వాళ్ళు వారు మీ ముందున్న రక్షణ గోడను కూల్చాలనే ఆశతో నడుస్తున్నారు. ఈ సమయంలో మీరు శాంతంగా ఉండాలి, మాట్లాడకుండా ఉండాలి. మిమ్మల్ని మీరు అదుపులో పెట్టుకోవడమే విజేత లక్షణం. ఎవరో రెచ్చగొడుతున్నారంటే వాళ్ళకు శాంతంగా బదిలిచ్చే క్రమశిక్ష ఉంటేనే మీరు వారిపై గెలిచినట్లే. మీ జీవితంలో అనవసరమైన నష్టం, పరువు నష్టం, ఆర్థిక నష్టం జరగకుండా ఉండాలంటే ఈ ముగ్గురు వ్యక్తుల్ని గుర్తించండి. వారు చెప్పే ప్రతి మాటని ఒకసారి పరిశీలించండి. అది మే మీ అది మీ మీద నిజంగా ప్రేమతో మాట్లాడుతున్నారా లేక ఒక బొమ్మలాగా మాట్లాడుతున్నారా అనేది మీకే అర్థమవుతుంది. బయటతో ప్రేమగా మాట్లాడే వాళ్ళు లోపల ద్వేషంతో నిండిపోయి ఉంటారు. ఈ తేడా మీరే తెలుసుకోవాలి. శ్రేయోభిలాషులు మీ అభివృద్ధి గురించి మాట్లాడతారు, శత్రువులు మాత్రం మీ అభివృద్ధికి ఆటంకాలు తేవాలనే ప్రయత్నిస్తారు. వారి మాటలు వెనుకున్న అసలు అర్థం తెలుసుకోండి. ఇంకా ముఖ్యంగా ఈ వారం గురువారం మరియు శనివారం రోజు ఈ రాశి వారికి అత్యంత కీలకం. శని ప్రభావం వల్ల మీ అసలు స్వరూపం ఒక్కసారిగా బయటపడుతుంది. కానీ మీరు ఆ సంకేతాలను పసికట్టాలి. ఈ రోజుల్లో గణేషుని పూజించడం, కార్తీక పత్తి సమర్పించడం, మిగతలకు నివేదించడం ద్వారా మీ చుట్టూ ఉన్న దుష్టశక్తులు తొలగిపోతాయి. వారానికి ఒకసారైనా కానీ గణేషుని దీపం వెలిగించండి. ఓంకారంతో పాటు శ్రీ గణేష నామం మంత్రాన్ని ఉదయాన్నే పఠించండి. ఇది మీకు ధైర్యం, విజయం మరియు శత్రువు నుండి రక్షణ కలిగిస్తుంది. ఇంకా ఇలాంటి వీడియో కోసం అంతేకాకుండా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులు కానీ స్నేహితులు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.